తెలుసుకోవాలన్నమాట. డైలీ శరీరాన్ని ఎలాగైతే శుద్ధి చేసుకుంటున్నామో స్నానం ద్వారా, మనసును కూడా ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాలంటాడు. కాబట్టి రెండు విషయాలు. ఫస్ట్ ఆధ్యాత్మిక భార్య, దైవానికి భయపడుతూ ఇందాక మన మక్బూల్ గారు చెప్పినట్టుగా ఆ ఐదు సార్లు నమాజ్ అంటే నయం నమాజ్ చేస్తూ ఇంటిని, తన భర్త ఆస్తిని, తన శీలాన్ని కాపాడుకునేటటువంటి వ్యక్తి ఉన్న ఇల్లు స్వర్గసీమలాగా ఉంటుంది. రెండోది ఇల్లు అని చెప్పాము. మొదటి భార్య బహుమానం, రెండు ఇల్లు, మంచి ఇల్లు, మూడోది ఎవరికైనా తెలుసా? మూడో అనుగ్రహం, మూడో వరం మంచి బండి అండి. అప్పుడు మంచి వంటి అనేవాళ్ళు, ఇప్పుడు మంచి బండి. ప్రయాణానికి వెసులుబాటుగా కారు కానీ, అవసరాన్ని బట్టి బండి కానీ, మంచి బండి. ఈ మూడు ఎవరికైతే ఉంటాయో వారికి భూలోకం సగం స్వర్గం అండి. అర్థమవుతుందా విషయం? ఈ మూడు ఉండేలా దువా.